హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. కొంచెం లేట్ అయిందండి ఈరోజు, కొంచెం బిజీగా ఉండి ఉదయం వీడియో పెట్టలేకపోయాను. లేట్ అయినా కానీ మనం లేటెస్ట్గా వస్తున్న సంగతి మీకు తెలుసు ఆల్రెడీ. లేటెస్ట్గా మంచి క్వాలిటీ పిల్లలతో మీ ముందుకు రావడం జరిగిందండి. బ్రీడింగ్ క్వాలిటీ, అస్సలు బ్రీడింగ్ అయితే ఎక్కడ తగ్గేదేలే, సూపర్గా ఉంటాయండి. నల్ల బొట్లో సీతువాలు, ఒకదాని నోట్లోంచి ఒకటి ఊడిపోయినట్టు అన్నాదమ్ముళ్ళు, ట్విన్స్ ట్విన్స్ ఉన్నట్టుంటాయండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి నల్లబొట్లో సీతువాలు. అసలు చూడండి వాటాలు చూడండి, ఫుల్ రిచ్ వాటాల పిల్లలండి ఇవి. ఇవి మట్టి ఇంకా సజ్జు మీద ఉన్నాయి, ఫుల్ రిచ్ వాటాల పిల్లలు. సైజులు కానీ బాడీలు కానీ హెవీ హై రేంజ్కి వచ్చే పిల్లలండి. అసలు ఎక్కడ కూడా అసలు తగ్గేదేలే, అలా ఉంటాయి పిల్లలు. సూపర్గా ఉంటాయండి, ట్విన్స్ ఉన్నట్టుంటాయి అన్నాదమ్ముళ్ళు. సూపర్ క్వాలిటీ పిల్లలండి. ఈ పిల్లల్ని ఆల్రెడీ ఇదే కుంపట్లో పిల్లల్ని అంతకుముందు కూడా మనం నాలుగు పిల్లల్ని ఆపుకున్న పిల్లలండి ఇవి. ఆపుకున్న పిల్లల్ని సేల్ చేయడం జరిగిందండి. ఈ రెండు పిల్లల్ని లేటుగా వచ్చింది కాబట్టి లేటెస్ట్గా ఉండాలని చెప్పి లేటెస్ట్గా తీసుకొచ్చామండి మీ ముందుకు. టూ టాప్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి ఆరు నెలల నుంచి ఏడు నెలలు దాకా ఉంటుందండి. వీటి బరువు వచ్చేసి రెండు నుంచి రెండున్నర బరువు ఉంటుందండి. టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ట్విన్స్, కవల పిల్లలు అంటారు తెలుగులో. కవల పిల్లలు ఉన్నట్టు ఎక్కడ నల్లబొట్టు ఉందో సేమ్ టు సేమ్ దాన్ని కూడా అక్కడే ఉంటుంది. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి సూపర్గా ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబుట్టి ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. ఫుల్ రిచ్ వాటాలు, ఫుల్ రిచ్ వాటాలు వచ్చే పిల్లలు, ఫుల్ బాడీలు వచ్చే పిల్లలు, సైజులు కూడా నిక్కచ్చిగా ఇరవై మూడు సైజులు వచ్చే పిల్లలు అనేవి మంచి సైజులు వస్తాయి. మంచి బ్రీడింగ్ అయితే అసలు అసలు దుమ్ము రేపుతాయి వరక బ్రీడింగ్ చేసుకునే పిల్లలు ఇవి. మంచి క్వాలిటీ పిల్లలు మనం ఆపుకునేయండి ఆల్రెడీ. ఈ రెండు కలిపి చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి ఇవ్వాలని లేటెస్ట్గా తీసుకొచ్చా కూడా చెబుతున్నాను. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఆ క్వాలిటీ పిల్లల్ని ఈ రేటు పెట్టండి ఆలోచించండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు, సూపర్గా ఉంటాయి. బ్రీడింగ్కి కానీ హైట్లు కానీ వాటాల పరంగా కానీ ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కావాలి కాల్ చేయండి. కావాలని అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దయచేసి గమనించండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.